అందరికీ నమస్తే అండి. నేను doctor Mounika, consultant fertility expert, Ferty9 hospital, LB Nagar, Hyderabad. Contraceptives and infertility. Contraceptives అంటే ఇనీషియల్గా పిల్లలు వద్దు అనుకునే వాళ్ళు కొన్ని మెథడ్స్ పాటిస్తారు. సో ప్రెగ్నెన్సీ రాకుండా వాటిని మనం కాంట్రసెప్షన్ అంటాం. ఇలా కాంట్రసెప్షన్లో చాలా రకాలు ఉండొచ్చండి. చాలా కపుల్స్ ఎక్కువగా వాడేది బ్యారియర్ మెథడ్ ఆఫ్ కాంట్రసెప్షన్, అంటే కాండమ్స్. సో కాండమ్స్ వేసుకొని హస్బెండ్ పెనిస్ మీద వాళ్ళు సెక్షువల్ ఇంటర్కోర్స్ పార్టిసిపేట్ చేసినప్పుడు బయటకు వచ్చే వీర్యకణాల శాంపుల్ తన వెజైనాలో పడదు కాబట్టి ఈ పరంగా వాళ్ళు ప్రెగ్నెన్సీని డిలే చేస్తారనమాట. కాంట్రసెప్షన్ అన్నది బ్యాడ్ కాదండి. ఇప్పుడు ఎంతోమంది కపుల్స్ ఫైనాన్షియలీ కావచ్చు, మెంటలీ కావచ్చు, ఇమోషనల్లీ కావచ్చు, ఇమీడియట్గా ప్రెగ్నెన్సీ చేసుకోవాలని అనుకోకపోవచ్చు. ముందు మంచిగా కెరియర్లో సెటిల్ అవుదాము, మంచి స్టాండర్డ్ పే రానివ్వండి, లేదా వేరే ఊర్లలో ఉంటున్నారు, చదువుకుంటున్నారు, ఇంకా పేరెంట్స్ సపోర్ట్ లేదు at present. So nuclear families, వాళ్ళిద్దరే సపరేట్గా ఉంటూ ఉంటారు. పిల్లల అన్న రెస్పాన్సిబిలిటీ ఇప్పుడే వద్దు, ఒక 1-2 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేయాలనుకుంటున్నాము. సో ఇలాంటి టైం వాళ్ళు కాంట్రసెప్షన్ ప్రాక్టీస్ చేస్తారు. సో ఎక్కువగా నేను అన్నట్టు బ్యారియర్ మెథడ్ లేదా కాండమ్స్ ట్రై చేస్తారు. సెకండ్ వచ్చేసి కొంతమంది ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ అని తీసుకుంటూ ఉంటారండి. ఈ ఓసిపి పిల్స్లో భాగంగా లేడీ రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటుంది. దాంట్లో oestrogen and progesterone combination tablets. ఇవి తీసుకుంటున్నంత వరకు తనకు బాడీలో ఒక ఎగ్ విడుదలవ్వదన్నమాట. సో అందుకని ఆ తీసుకుంటున్నంత వరకు వాళ్ళకు ప్రెగ్నెన్సీ వాళ్ళు ప్రివెంట్ చేయడానికి కుదురుతుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఈ మధ్యకాలంలో ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు, డిపో ఇంజెక్షన్స్, DMPA అంటాం, ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్స్. ఇది హెల్ప్ ఎలా ఉంటుందంటే ఈ ట్యాబ్లెట్స్ రోజు వేసుకోవడం కొంతమందికి ప్రాబ్లమాటిక్ అనిపించవచ్చండి, లేదా కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటారు. సో దీని బదులు they go for injections monthly లేదా 3 మంత్లీ అట్లా ఇంజెక్షన్ తీసుకోవచ్చు. తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ టైం పీరియడ్ మీరు ఇంజెక్షన్స్ తీసుకున్నంత వరకు కాంట్రసెప్షన్ అంటే మీకు సేమ్ మెథడ్ అండి, ఎగ్ రిలీజ్ కానీకుండా మీకు ప్రెగ్నెన్సీని అవాయిడ్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఈ కాంట్రసెప్షన్ ప్రాక్టీస్ చేసిన తర్వాత, ఆపిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యూ లేదా ఒపీనియన్ ఉంటుంది సొసైటీలో. కొంతమంది అంటారు మీరు ఇలా ట్యాబ్లెట్స్ వేసుకున్నారు అందుకే ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు, లేదా ఇలా మీరు ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ వాడారు అందుకే మీకు ప్రెగ్నెన్సీ రేపు రావడం కష్టం అవ్వచ్చు. ఇలా ఎన్నో ఒపీనియన్స్ ఉండొచ్చండి బయట. బట్ నిజానికి రీసెర్చ్ కావచ్చు, even everything that is done. వాళ్ళకి స్టేట్ చేసేది ఏంటి అంటే, కాంట్రసెప్షన్ వాడినంత మాత్రాన మీకు ప్రెగ్నెన్సీ రాదు, లేదా కాంట్రసెప్షన్ వాడిన వల్లనే మీకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్కి దారి తీస్తుందని అయితే ఎవ్వరూ అనట్లేదు. ఇన్ టర్మ్స్ ఆఫ్ డిలే, ఇప్పుడు కాండమ్ లాంటి మెథడ్ వాడేవాళ్ళు the moment మీరు స్టాప్ చేశాక కాండమ్స్, ఇమీడియట్ ఫాలోయింగ్ మంత్ నుంచే మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ అంటే ఇవి హార్మోనల్ పిల్స్, ఎన్నో మంత్స్గా మీరు వాడారనుకోండి, సడన్గా ఆపిన తర్వాత కూడా వాటి కొంచెం రెసిడ్యువల్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఒక 2-3 మంత్స్ పట్టచ్చు మీ బాడీ ఒరిజినల్ సైకిల్ రెజ్యూమ్ చేసి ఎగ్స్ రిలీజ్ చేసే పద్ధతి స్టార్ట్ చేయడానికి. సో మేబీ కొంచెం డిలే ఉండొచ్చండి, but not by more than a couple of months. అదేవిధంగా ఇంజెక్షన్స్ కూడా maybe 3 to 6 months little delay ఉంటుంది. బట్ ఆఫ్టర్ that me cycle resume అయిన వెంటనే మంచిగా కరెక్ట్ టైంకి ఎగ్ రిలీజ్ అవుతున్నాయి, సైకిల్స్ టైంకి వస్తూ ఉన్నాయి పీరియడ్స్ అన్న వెంటనే లైక్ ఎనీ అదర్ లేడీ మీకు chances of natural pregnancy same ఉంటుంది. అందుకనే ప్రెగ్నెన్సీ రాదేమో, ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందేమో అన్న ఫోర్స్తో ఎవరు కాంట్రసెప్షన్ ప్రాక్టీస్ చేయకూడదు అని అయితే ఏం లేదండి. మీ ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకోండి. అంటే మీ ఏజ్ ఏంటి, మీ ఎగ్ రిజర్వ్ ఒక చిన్న AMH test ద్వారా చేసుకొని ఎలా ఉంది, ఇలా డిలే చేసుకోవడానికి పర్లేదా అని నియరెస్ట్ fertility స్పెషలిస్ట్ ఒక ఒపీనియన్ తీసుకొని దాన్ని బట్టి మీరు మీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు కావాలనుకుంటున్నారో అప్పుడే ప్లాన్ చేసుకోవచ్చు. Thank you.